తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్సే లక్ష్యంగా హుస్నాబాద్ బిఎల్ఆర్ ఫంక్షన్ హాల్లో శ్రీ చిట్టి దేవేందర్ రెడ్డి గారి స్వర జరిలో పన్నెండు గంటల పాటు నిర్విరామంగా గానలహరి కార్యక్రమం నిర్వహించారు. నూట పదకొండు పాటలతో పన్నెండు గంటలు నిర్విరామంగా గాన గంధర్వ ఘంటసాల వెంకటేశ్వరరావు గారి సినీ డ్యూయట్ గీతాల గానలహరి కార్యక్రమం నిర్వహించగా ముఖ్య అతిథిగా సింగిల్ విండో చైర్మన్ బొలిశెట్టి శివయ్య హాజరయ్యారు.
అందమైన దేశము, ఆ ఇల్లు అందులోన కమ్మని ప్రదేశము, నా సామి రంగా వై వై నా సామి రంగా. నా జన్మ నా జన్మ భూమి అంట అందమైన దేశము, నా ఇల్లు అందులోన కమ్మని ప్రదేశము, నా సామి రంగా వై వై నా సామి రంగా.
తిరుమల మందిర సుందర సుమధుర కరుణా సాగర, ఏ పేరున నిన్ను పిలిచెనురా, ఏ రూపముగా నిన్ను కొలిచెనురా. తిరుమల మందిర సుందర సుమధుర కరుణా సాగర. పాలకడలిలో శేషశయ్యపై పవలించిన శ్రీపతివో, పాలకడలిలో శేషశయ్యపై పవలించిన శ్రీపతివో, వెండి కొండపై నిండు మనముతో వెలిగే గౌరీపతివో, ముగ్గురమ్ములగే పూల పుటబొమ్మ భువిలో వెలసిన ఆదిశక్తివో, తిరుమల మందిర సుందర సుమధుర కరుణా సాగర. కాంతులు చిందే నీ ముఖ బింబం కాంచిన చాలును గడియైనా, కాంతులు చిందే నీ ముఖ బింబం కాంచిన చాలును గడియైనా, నీ గుడి వాకిట దివ్యను నేనై వెలిగిన చాలుకరేయినా, నీ పదముల కుసుమము నేనై నిలిచిన చాలును క్షణమైనా. తిరుమల మందిర సుందర సుమధుర కరుణా సాగర, ఏ పేరున పిలిచిన ఏ పేరున నిన్ను పిలిచేనురా, ఏ రూపముగా కొలిచేనురా. తిరుమల మందిర సుందర సుమధుర కరుణా సాగర.
చలిగాలి రమ్మంచు పిలిచిందిలే, చెలి చూపు నీ పైన నిలిచిందిలే.
ఏముందిలే ఇప్పుడేముందిలే, మురిపించు కాలము ముందుందిలే, నీ ముందుందిలే.
తెలిసిందిలే, తెలిసిందిలే, నెలరాజని రూపు తెలిసిందిలే. వరహాల చిరునవ్వు కురిపించవా, పరువాల రాగాలు పలికించవా. ఆ, ఓ, ఆ, వరహాల చిరునవ్వు కురిపించవా, పరువాల రాగాలు పలికించవా.
అవునందునా కాదందునా, అవునందునా కాదందునా, అయ్యావే విధిలే అనుకొందునా అనుకొందునా.
తెలిసిందిలే, తెలిసిందిలే, నెలరాజని రూపు తెలిసిందిలే. సొగసైన కనులేమో దాక్కున్నవి, చురుకైన మనసేమో నీకున్నది. సొగసైన కనులేమో దాక్కున్నవి, చురుకైన మనసేమో నీకున్నది.
కనులేమిటో ఈ కథ ఏమిటో, కనులేమిటో ఈ కథ ఏమిటో, తుది రాగాల పడనున్నది పడుతున్నది.
ఆ, ఆ,
ఆ తెలిసిందిలే తెలిసిందిలే, నెలరాజ నీ రూపు తెలిసిందిలే.